Hello friends, channel and బయట చాలామంది అవుట్ సైడ్ ఫుడ్ తింటారండి. వడ, బోండా, పునుకులు, దోశలు, పూరీలు అన్నీ తింటారు. నాకు కూడా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. పూరి, దోశ, వడ బాగా ఇష్టం. బట్ ఏంటంటే ఈ మధ్య సరిగ్గా చేయట్లేదండి బయట. మనం చాలా న్యూస్లో కూడా విన్నాము. నేను బోండా తెప్పించుకున్నానండి, మీకు కనిపిస్తుందో చూడండి. అసలు అప్పటికి డౌట్ వస్తుంది ఎందుకో, తింటా ఉంటే ఏదో డౌట్ వచ్చింది. సరే అని ఒక దాంట్లో చూస్తే చూడండి, అమ్మో బియ్యంలో ఉంటుంది చూసారండి తెల్ల పురుగు, అది ఉందండి. అది నిజంగా బతికి ఉన్నట్టే ఉంది. అంత అసలు వాళ్ళు అంత చెత్తగా ఎందుకు చేస్తారు, నీట్గా చేయొచ్చు కదా అంటే చాలామందికి చేస్తారు కాబట్టి అది అంతే. బట్ మనమే జాగ్రత్తగా చూసుకుంటూ తినాలండి. మీకు కూడా ఇలాంటి ఎప్పుడో జరిగే ఉంటుంది ఇలాంటివి. బట్ చాలా జాగ్రత్త అండి. బాయ్.